ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం varalakshmi vratham ఉంటుంది. మరి ఈరోజు varalakshmi vratham నోముకునేవాళ్ళు, వ్రతం చేసుకునేవాళ్ళు మరి ఎలా చేసుకోవాలనేటువంటి విషయం మీద ఈరోజు ఉదయాన్నే లేచి స్త్రీలు చక్కగా స్నానం చేసి అమ్మవారిని ఉదయాన్నే అంటే ఐదున్నర నుండి ఆరు గంటల సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో అమ్మవారికి పూజ చేసుకొని చక్కగా పాయసము కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యం సమర్పించడం వలన లక్ష్మీదేవి అనేది అనుగ్రహం మనకు కలుగుతుంది. మరి కాబట్టి varalakshmi vratham నోముకునే వాళ్ళు అట్లా ఉదయం చేసుకోవచ్చు, మరలా సాయంత్రమైనా చేసుకోవచ్చు, ఎటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి ఉండవు. కాబట్టి ఈ వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు నియమనిష్టలతోటి అమ్మవారిని చక్కగా అలంకరించుకొని ఆరాధన చేసుకోవాలి. అమ్మవారి ముందర రెండు పక్కల ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని కమలా పూలతో కానీ గులాబీ పువ్వులతో కానీ అమ్మవారిని చక్కగా అర్చన చేసుకోవాలి. మహాలక్ష్మి అష్టోత్తర శతనామాలతోటి అమ్మవారిని కొలుసుకొని అటు తర్వాత శ్రావణ శుక్రవారం యొక్క వ్రతాన్ని విని అక్షతలు తలపై వేసుకొని వాయనం అనేది అమ్మవారి దగ్గర పెట్టి వాయనం బ్రాహ్మణికి కూడా ఇవ్వటం వలన ముత్తైదులు కూడా పాలు, ఫలాలు, తాంబూలం, వారికి రెండు జాకెట్ ముక్కలు, పసుపు కుంకుమ ఇచ్చి నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకోవడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనకు తప్పకుండా కలుగుతుంది. శుభం.